అందరికీ నమస్కారం. Telugu Bhuvanam ఛానల్కు స్వాగతం.
ఇప్పుడు మనం ఏం చెప్పుకోబోతున్నాం?
ఈరోజు మనం నృకేసరి శతకం నుండి ఒక చక్కని పద్యం చెప్పుకుందాం. ఏనుగు బోవజూచి ధ్వనులెత్తుచు కుక్కలు గూయసాగుచో దాని మనస్సు కోపపడి దందడి వానిని వెంబడించునే మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచో ఆ నరుడల్గి వాండ్ర బదలాడునే ధర్మపురి నృకేసరి. అంటే అర్థం ఏమిటంటే, ఏనుగు నడిచి వెళ్ళటం చూసి సాధారణంగా దాని వెనుక కుక్కలు మొరుగుతూ వెళ్తుంటాయి. అంత మాత్రం చేత ఏనుగు కోపగించుకొని వెనక్కు తిరిగి ఆ కుక్కలను తరుముతుందా? అలా చేయదు. అదేవిధంగా మంచి మనిషిని కొందరు మూర్ఖులు గేలి చేసినా అతను కోపించి వారితో వాదులాడడు. ఆలోచించండి, మూర్ఖులు కాబట్టే కదా ఇతరులను గేలి చేశారు. అట్టి వారిపై కోపించడం, వారితో వాదులాడడం వలన ఏదైనా ఉపయోగం ఉంటుందా? అది గుర్తించే మంచివారు నిరుపయోగమైన సంభాషణలు చేయరు. ఇదే సజ్జనుల స్వభావం. మరొకసారి పద్యం చెప్పుకుందామా? ఏనుగు బోవజూచి
ఏనుగు బోవజూచి
ధ్వనులెత్తుచు
ధ్వనులెత్తుచు
కుక్కలు గూయసాగుచో
గుక్కలు గూయసాగుచో
దాని మనస్సు కోపపడి
దాని మనస్సు కోపపడి దందడి
దందడి వానిని వెంబడించునే
వానిని వెంబడించునే
మానవులందు సజ్జనుడు
మానవులందు సజ్జనుడు
మత్తులు కొందరు గేలి చేయుచో
మత్తులు కొందరు గేలి చేయుచో
ఆ నరుడల్గి
ఆ నరుడల్గి
వాండ్ర బదలాడునే
వాండ్ర బదలాడునే
ధర్మపురీ
ధర్మపురి
నృకేసరి.
నృకేసరి.
ఇంతటి చక్కని పద్యాన్ని మనకందించిన శేషప్ప కవిగారికి నమస్సులు తెలుపుకుంటూ మరిన్ని తెలుగు సంగతులతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.